బుడమేరుకు గండ్లు పడి విజయవాడ మునిగిపోయి ముంపుకు గురైతే ఆ పడినటువంటి పెద్ద గండిని పూడ్చడం కోసం ఆర్మీ వచ్చింది. ఆర్మీ వాళ్ళు ఆ బుడమేరు గండిని పూర్తి చేశారు. ఇది అందరికీ తెలిసినటువంటి వాస్తవమే. అయితే ఈ క్రమంలో ఈ గండ్ల గురించి, ఈ వరదలు, వరదల తర్వాత ప్రభుత్వం ఏదో బ్రహ్మాండంగా పనిచేసిందని చెప్పుకునే క్రమంలో చంద్రబాబు నాయుడు గారు చేసిన కమెంట్స్ రెండు రోజుల కింద పూర్తి స్థాయిలో వైరల్, పూర్తిగా వైరల్ అయ్యాయి, పూర్తిగా ట్రోలింగ్కు కూడా గురయ్యాయి. ఏమని? మేము ఉపయోగించిన టెక్నాలజీ మేము కూడా ఎప్పుడూ చూడలేదు, మా దగ్గర కూడా లేదు అని ఆర్మీ ఆశ్చర్యపోయింది. ఆర్మీకి చేతగాక చేతులెత్తేస్తే, సేమ్ పదమే వాడారు, ఆర్మీకి చేతగాక చేతులెత్తేస్తే మేము ఒక అడ్వాన్స్డ్ టెక్నాలజీ వాడి ఆ పని పూర్తి చేశాం అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చేసిన కమెంట్స్. ఎవరు ఇంతవరకు అటువంటి కమెంట్ చేసి ఉండరు, ఆర్మీకి చేతగాక చేతులు ఎత్తేస్తే అని. వాళ్ళ దగ్గర లేని టెక్నాలజీ చంద్రబాబు గారి దగ్గర ఎట్లా అందుబాటులో ఉందో కూడా మనకు తెలియదు. కానీ ముఖ్యమంత్రి గారు చేసిన వ్యాఖ్యలే. అఫ్కోర్స్ ఆర్మీనే ఆడికి వచ్చి పూడ్చేసింది, పెద్ద గండి పడితే పూడ్చింది వాళ్ళే. కానీ మరి వాళ్ళ దగ్గర లేని టెక్నాలజీ వీళ్ళ దగ్గర ఉందట. మరి ఆ టెక్నాలజీ ఏందో ఎవరు ఆశ్చర్యపోయారో తెలియదు, మరి ఆయనకే తెలియాలి. ఆర్మీని ఆశ్చర్యానికి గురి చేసే టెక్నాలజీ ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి దగ్గర, కానీ పాపం ప్రకాశం బ్యారేజ్ దగ్గర మూడు బోట్లు ఇరక్కపోతే వారం నుంచి బయటకు తీసే టెక్నాలజీ మాత్రం లేకుండా పోయింది అని నెట్టింట పంచులు ఎత్తూ ఉన్నారు. అవును, ప్రకాశం బ్యారేజ్ దగ్గర మూడు బోట్లు ఉన్నాయని చెప్పి ఇరుక్కుంటే వాటిని బయటకు తీయలేకున్నారు వారం రోజుల నుంచి. ఒకటైతే ఇంకా నీళ్ళలో మునిగిపోయింది, వీళ్ళు తీయలేక నీళ్ళలో మునిగిపోయింది ఒకటి. ఆ బోట్లు ఎందుకు తీయలేకపోతున్నారు? వాళ్ళ పత్రికలు, టీవీ ఛానళ్ళు రోజు ప్లాన్ ఏ అంటారు, ప్లాన్ బి అంటారు, ఇంకేదో ఏమంటారు పాత టెక్నాలజీ అంటారు, కొత్త టెక్నాలజీ అంటారు, ఇంజనీర్లు వస్తున్నారు అంటారు, ఇంకేదో చెబుతారు. వారం రోజులే బోట్లు బయటకు తీయలేకున్నారు. ఎందుకని? ఏమో ఇంజన్ లేని బోట్లు పోయి మూడు పోయి ప్రకాశం బ్యారేజ్ని ధ్వంసం చేసి లక్ష రెండు లక్షల మందిని చంపేద్దాం అనుకున్నాడు జగన్ అని విమర్శలు చేస్తున్నారు కదా. మరి ఆ విమర్శలు మరి కొంతకాలం పచ్చిగా ఉండాలని, ఫ్రెష్గా ఉండాలని ఆయన ఆ బోట్లు బయటకు తీయట్లే తీయట్లేదా ఏంటి? ఏమో వీళ్ళ రాజకీయాన్ని దేన్ని కొట్టిపడేయాలి, సీరియస్లీ దేన్ని కొట్టిపడేయాలి. మరి ఆ బోట్లు బయటకు తీయలేకపో దాన్ని ముంచేశారు. ప్లాన్ ఏ అంటారు, ప్లాన్ బి అంటారు, దాని చుట్టూ ఏదో లేని పని సీరియస్నెస్ అంతా క్రియేట్ చేస్తున్నారేమో అని నెట్టింట అయితే చర్చ జరుగుతుంది. లేని పని సీరియస్నెస్ అంతా సీరియస్నెస్ అంతా ఏమైనా క్రియేట్ చేస్తున్నారా? ఎందుకు వాటిని తీయలేకున్నారు? వారమై ఆర్మీ చేత కాక చేతులు ఎత్తేస్తే ఏదో బ్రహ్మాండమైన టెక్నాలజీ వాడిన వాళ్ళ దగ్గర పాపం పడవలు బయటకు తీసే టెక్నాలజీ లేకపోవడం బాధాకరమే. పడవలు బయటకు తీసే టెక్నాలజీ లేకపోవడం ఎన్ని రోజులై ఎందుకు తీయలేకపోతున్నారు? వారం అయిపోయి వారం అయిపోయింది కానీ బయటకు రావట్లేదు. దాని చుట్టూ విమర్శలు అయితే రోజు చేస్తూనే ఉన్నారు. ఎప్పుడు బయటకు తీస్తారో మరి.